నమస్కారం అండి. దీపావళి పండుగ రోజున పన్నెండు రాసుల వారు ఈ వస్తువులను కొనుగోలు చేయండి. ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. మరి మేషరాశి వారు వెండి పాత్రలు లేదా వెండి నాణాలను కొనుగోలు చేయడం శుభప్రదమని చెప్పవచ్చు. ఇక వృషభ రాశి. మరి ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు స్త్రీ యంత్రము, గోమతి చక్రాలు కొనుగోలు చేయాలి. మిథున రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మరి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కాంస్యపు పాత్రలు, అలంకరణ వస్తువులు కొనుగోలు చేయాలి. లేదా విఘ్నేశ్వర స్వామివారి విగ్రహాన్ని కొనుగోలు చేయడం శుభప్రదమని చెప్పవచ్చు. కర్కాటక రాశి. మరి ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశి వారు వెండి వస్తువులు లేదా వెండి ఆభరణాలు కొనుగోలు చేయడం చాలా మంచిది. తరువాత సింహరాశి. ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశివారు రాగి పాత్రలు లేదా రూబీ రత్నాలు కొనడము ఉత్తమమని చెప్పవచ్చు. తరువాత కన్యరాశి. మరి ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశివారు కాంస్యపు పాత్రలు లేదా పూల కుండీలు, పచ్చరత్నాలు లేదా విఘ్నేశ్వర స్వామివారి విగ్రహాన్ని కొనడము శుభప్రదమని చెప్పవచ్చు. ఇక తులారాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మరి ఈ తులారాశి వారు వెండి వస్తువులు కొనాలి. ఇలా కొన్నట్లయితే వీరికి ఆర్థిక అడ్డంకులు అంటే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. తరువాత వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. మరి ఈ రాశివారు రాగి పాత్రలు, ఎరుపు రంగు వస్తువులు కొనుగోలు చేయాలి. ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి బృహస్పతి. ఈ రాశివారు బంగారు ఆభరణాలు అంటే స్తోమతను బట్టి లేదా ఇత్తడి పాత్రలను లేదా ఆధ్యాత్మిక పుస్తకాలను కొనుగోలు చేయాలి. తర్వాత మకర రాశి. మరి ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. మరి ఈ రాశివారు ఇనుము లేదా ఉక్కు పాత్రలను లేదా నూతన వాహనాలను కొనుగోలు చేస్తే చాలా మంచిదని చెప్పవచ్చు.
తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అధిపతి కూడా శనీశ్వర స్వామి వారు. వీరు కూడా ఇనుప వస్తువులు లేదా ఎలక్ట్రిక్ పరికరాలు కొనుగోలు చేయాలి. తర్వాత మీనరాశి. ఈ రాశికి అధిపతి బృహస్పతి. మరి ఈ రాశి వారు బంగారము, ఇత్తడి పాత్రలు లేదా పసుపు కొమ్ములు కొనడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పవచ్చు.